మనకి ఈ టీవీ మీడియాలో ఎలిగేషన్స్ చూశాక మాకు కొంచెం బాధ అనిపించి వివరణ ఇవ్వటానికి ఇలా రావటం జరిగింది. యాక్చువల్గా పేషెంట్ పేరు వెంకటస్వామి. వెంకటస్వామి అనే పేషెంట్కి తనకి పూర్తిగా 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోయి డయాలసిస్ మీద ఆధారపడి ఉన్నాడు. సో డయాలసిస్ వారానికి 3 టైమ్స్ చేస్తే కానీ బతకలేని సిట్యుయేషన్లో మా దగ్గరికి రావటం జరిగింది. సో తను చిన్న వయసు, 30 ఏళ్ళ వయసు. సో నాకు kidney ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలని డాక్టర్ గారు, ఈ డయాలసిస్తో నేను ఇబ్బంది పడుతున్నాను, వారానికి 3 సార్లు ఇబ్బంది పడటం, ఆయాసం రావటం చేయండి అంటే, సరే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో రమ్మన్నాం. సో వాళ్ళ ఫాదరు, మదరు, వైఫ్ని తీసుకొచ్చారు. ఫాదర్ మదర్కి ఏమో షుగరు, బీపీలు ఉన్నాయి. ఆ కారణం చేత వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయాం. వైఫ్ది ఏమో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, పేషెంట్ది ఓ పాజిటివ్ అయితే వైఫ్ది బి పాజిటివ్. సో వేరే ఆప్షన్స్ ఏమీ లేవు అని డయాలసిస్, ప్రస్తుతానికి డయాలసిస్ చేయించుకోమని చెప్పాం. తర్వాత కొన్ని రోజులకి ఇట్లా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ kidney ఇవ్వటానికి ముందుకొచ్చారు. సో దానికి సంబంధించి మీరు ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దానికి సజెస్ట్ చేయమని కోరటం జరిగింది. సో యూజువల్గా kidney ట్రాన్స్ప్లాంట్ యాక్ట్ ప్రకారం father, mother, brother, sister, husband, wife, grand parents ఈ రిలేషన్ వరకు మనం ప్రాపర్గా జెన్యున్ డాక్యుమెంటేషన్ చేసుకుని అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉండి జీన్ మ్యాచింగ్ అయ్యి, హెచ్ఎల్ఏ మ్యాచింగ్, జీన్ మ్యాచింగ్ అయ్యి అన్ని రిపోర్ట్స్ బాగుంటే ఇంటర్నల్ కమిటీ అప్రూవల్తో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. అంటే ప్రతి పేషెంట్కి మనం ఆథరైజేషన్ కమిటీకి పంపించాల్సిన అవసరం లేదు. ఏ ఏ సందర్భాల్లో ఆథరైజేషన్ కమిటీకి పంపిస్తామంటే అది ఎవరైనా కానీ ఈ చెప్పిన రిలేషన్ కాకుండా ఇంకెవరైనా ఫాదర్ ఇన్ లా ఇవ్వచ్చు, మదర్ ఇన్ లా ఇవ్వచ్చు, అంకుల్ ఇవ్వచ్చు, ఆంటీ ఇవ్వచ్చు, నెవ్యూ, నీస్, ఇట్లా కజిన్ అన్నీ వస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో లేదా ఫ్యామిలీ ఫ్రెండ్, వీళ్ళందరూ ఎవరు ఇచ్చేవాళ్ళు లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్. సో ఈ సందర్భాల్లో మనం ప్రాపర్ డాక్యుమెంటేషన్ అంటే ఆథరైజేషన్ కమిటీకి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో ఎఫిడవిట్ సబ్మిట్ చేయటం కానీ, ఎంఆర్ఓ సిగ్నేచర్ కానీ, పోలీస్ వెరిఫికేషన్ కానీ, ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేశాక ఆ డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయో చెక్ చేసుకుని తర్వాత పేషెంట్ డోనార్ ఫ్యామిలీని పిలిచి వీడియో కౌన్సిలింగ్ చేసి మీకు అభ్యంతరం ఏమైనా ఉందా, ఫ్యామిలీ ఫ్రెండ్ నీకు అభ్యంతరం ఉందా అని వాళ్ళ మదరు, వైఫ్ ఇద్దరు కూడా అడిగి వాళ్ళ అభ్యంతరం లేదన్నాకే మనం ఆ కమిటీకి, గుంటూరులో కమిటీ ఉంటుంది, 6 మెంబర్స్ ట్రాన్స్ప్లాంట్ కమిటీ మెంబర్, వాళ్ళకి రెఫర్ చేయడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సర్టిఫికేట్ జెన్యూన్నెస్ వెరిఫై చేసుకుని, సర్టిఫికేట్ జెన్యూన్గా ఉన్నాయో లేదో వెరిఫై చేసుకున్నాక వాళ్ళు ఒక పర్టికులర్ డేట్ ఫిక్స్ చేసి వాళ్ళు మళ్ళీ ఇంటర్వ్యూకి పిలుస్తారు.
సో వాళ్ళు ఏ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేదు అని కన్విన్స్ అయితేనే మనకి సర్టిఫికెట్ ఇవ్వటం జరుగుతుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అదే కమిటీ. సో వన్స్ ఆ సర్టిఫికెట్ వచ్చాక we are eligible to do kidney transplantation. అదే కాకుండా ఈ పేషెంట్కి ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం వలన వాళ్ళకి ఆరోగ్యశ్రీలోనే ఆపరేషన్ చేయటం జరిగింది. సో ఇది హాస్పిటల్ పరంగా మేము ఫేస్ చేసి మాకు ఎలా పేషెంట్ అప్రోచ్ అయ్యాడు, ఏం చేసాం అనేది జరిగింది. ఇది దానికి సంబంధించి ఆథరైజేషన్ కమిటీ సబ్మిట్ చేసిన డాక్యుమెంటు ప్లస్ ఆరోగ్యశ్రీలో వైద్యం చేసినట్టు ఆరోగ్యశ్రీ డిశ్చార్జ్ సమ్మరీ, మిగిలిన డాక్యుమెంట్స్ ఫ్యామిలీ స్ట్రక్చర్ సర్టిఫికేట్ కానీ పోలీస్ వెరిఫికేషన్ కానీ అవన్నీ జిరాక్స్ కాపీస్ మా దగ్గర ఉన్నాయి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ గుంటూరు జీజీహెచ్ కమిటీలో ఉంటాయి. అక్కడే వీడియో కౌన్సిలింగ్ రికార్డ్స్ కూడా కమిటీలోనే ఉంటాయి.
వీళ్ళు మొదట
ఎప్పుడైతే అంత ఆయాసపడతా, డయాలసిస్లు చేయించుకుంటా, వారానికి 3 సార్లు ఇబ్బంది పడతా, ఆ పేషెంట్ ప్రాణాన్ని కాపాడటం కోసం ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఫిట్గా లేకపోవటం వలన ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే ఆప్షన్ అనేది ఉంది, ఫ్యామిలీ ఫ్రెండ్. ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ అనే ఆప్షన్ ఉండటం వలన ఫ్యామిలీ ఫ్రెండ్గా వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి మనం డాక్యుమెంటేషన్ చేసి ప్రాపర్ కమిటీకి, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది. కమిటీ అప్రూవల్ వచ్చాకే మనం చేసాం. అది కూడా పేషెంట్ నుంచి ఏమీ ఛార్జ్ చేయకుండా ఆరోగ్యశ్రీలో చేయటం జరిగింది.
ఇప్పుడు ఎవరైతే ఆ డోనర్ ఉన్నారో అతను ఒక బ్రోకర్ ద్వారా అప్రోచ్ అయ్యానంటున్నాడు.
అంటే
భాష అనే బ్రోకర్ ద్వారా అప్రోచ్ అయ్యాము. ఇది డాక్టర్స్ ఏదైతే చేశారో నాది లెఫ్ట్ kidney
రైట్ లెఫ్ట్ అనేది ఏం లేదండి. పేషెంట్ యూజువల్గా డోనర్ అనే అతను ఒక kidney ఇచ్చేటప్పుడు బెటర్ ఫంక్షనింగ్ kidney అంటే సర్జరీ చేసే ముందు జిఎఫ్ఆర్ టెస్ట్ అనేది చేస్తాం. రేడియో న్యూక్లియర్ స్కాన్ ద్వారా జిఎఫ్ఆర్ ఎస్టిమేషన్ చేస్తాం. ఆ ఎస్టిమేషన్ చేసేటప్పుడు the better functioning kidney will be preserve to the donor. ఆ రెండు kidney లో ఏది మెరుగ్గా పనిచేస్తుందో అది డోనార్కి ఉంచి రెండో kidney పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ పేషెంట్ విషయంలో కూడా లెఫ్ట్ kidney 53 GFR ఉంది, రైట్ kidney 47 ఉంది. సో బెటర్ kidney లెఫ్ట్ కాబట్టి లెఫ్ట్ ఉంచడం జరిగింది. యాక్చువల్గా రైట్ లెఫ్ట్ తీసిన పేషెంట్కి ఏ ఎఫెక్ట్ రాదు. అండ్ ఈరోజు ఎంతోమంది kidney డొనేట్ చేసి చాలా హెల్తీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అంటే kidney డొనేట్ చేయగానే నాకు లైఫ్ అయిపోయింది, నేను పని చేయలేను దాంట్లో ఏ వాస్తవం లేదు.
అసలు భాష అనే క్యారెక్టర్ ఎక్కడి నుంచి వచ్చేస్తుంది?
అసలు ఎవరు అనేది తెలియదండి మాకు. అంటే నేను what I saw is only that patient relatives నన్ను అప్రోచ్ అయింది. నేను ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ వరకే నేను చూశాను. వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నారు కాబట్టి we told them to go through the proper authorization committee to get the approval. Hospital వరకు వచ్చేసింది.
ఎవరైతే డోనర్ ఉన్నారో అతను డోనరు kidney ఇవ్వడానికి ఇష్టపడినప్పుడు మరి మీ మీద ఎందుకు ఎలిగేషన్ వేస్తున్నారు?
మా మీద ఎలిగేషన్ ఏం లేదండి. వాళ్ళ మధ్య వెనకాల ఏం
కంప్లైంట్ మీరు
కౌన్సిలింగ్ చేశారని చెప్తున్నాడండి. ఏదైతే భాష నన్ను తీసుకెళ్లారు అక్కడికి, ఏదైతే డోనర్ అప్పుడు నన్ను నాతో పాటు ఎవరికైతే నేను kidney దానం చేశాను, నేను ముగ్గురు కలిసి నన్ను ఈ విధంగా అంటే నాకు ఒక రిలేషన్ ఉందని చెప్పమని చెప్పి నాకు డాక్టర్ గారే చెప్పారని చెప్పి మీ పైన ఎలిగేషన్ చేశారు.
లేదు, దాంట్లో వాస్తవం లేదు.
లేదండి, ఆయన మీరు కరెక్ట్‌గా చూడండి. అది చూసారు. డాక్టర్ గారు నాతో ఎప్పుడు మాట్లాడలేదండి.
అంటే మాకు పర్సనల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇందాక జూమ్లో వచ్చాడు ఆయన ఒకరిని.
లేదు లేదు. ఓకే ఓకే,
దాంట్లో ఏ వాస్తవం లేదండి.
అవాస్తవం.
అది ఆ స్టేజ్కి వచ్చాక ఏదైనా చెప్పొచ్చు వాళ్ళు, దాంట్లో ఎటువంటి ఇది లేదు.
మీరు అడిగిన దానికి ప్రూఫ్ అండి. Left kidney 53% functioning, right kidney 47% functioning. 53% అనేది పేషెంట్కి మంచి జరగాలని అది ఉంచేసి రైట్ kidney తీయడం జరిగింది. ఇది ప్రూఫ్. నేను రేడియాలజిస్ట్.
అంటే అదే మేడం, మీరు అంటున్నట్టు కరెక్ట్గానే ఒకవేళ
ఏం జరిగిందో మనకు తెలియదండి. యాక్చువల్గా as a hospital patient point of వ్యూలో ట్రీట్మెంట్ చేసాం. ఫైనాన్షియల్ డీలింగ్ అయితే ఏమీ జరగలేదు, దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు. అది కూడా ఏ కమర్షియల్ ఆస్పెక్ట్లో ఆలోచించకుండా ఆరోగ్యశ్రీలో కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మీ దగ్గర ఎవిడెన్స్ are proof ఉంటే మాకు చూపించవచ్చు.
ఇప్పుడు డైరెక్ట్గా అతనే చెప్తున్నాడు, డోనరే చెప్తున్నాడు, 30 లక్షల రూపాయలు నాకు ఇస్తానని ఒప్పుకొని తీరా చూసి వచ్చిన తర్వాత నాకు 30 లక్షల రూపాయలు ఇవ్వలేదు, కేవలం 1,50,000 రూపాయలు మాత్రం ఇచ్చాడని మీ పైన ఆరోపణ.
మేము దాంట్లో ఏం ఇన్వాల్వ్ అవ్వలేదండి అసలు. ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి డాక్టర్కి హాస్పిటల్కి ఎటువంటి
అంటే ఎలిగేషన్ మీ మీదే వేసేసారు. మీరు ఇన్వాల్వ్ అవ్వకపోవచ్చు, అతను ఇన్వాల్వ్ చేసింది మిమ్మల్ని.
లేదండి, లేకపోతే వాళ్ళ వైఫే ఇచ్చేది.
అది దాని
వాళ్ళ వైఫ్కి మ్యాచ్ అవ్వలేదు కాబట్టి ఆయనే తెచ్చుకున్నారు.
డోనర్ పక్కన పెట్టి రెసిపియంట్ kidney తీసుకున్న వ్యక్తి ఉంటారు కదా, వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి. దాంట్లో నిజానిజాలు ఏంటో మీకు తెలుస్తాయి. అసలు యాజ్ ఏ హాస్పిటల్ డాక్టర్ ఇలాంటి దాంట్లో ఎప్పుడూ ఇన్వాల్వ్ అవ్వడం అనేది జరగదు. మాకు తెలిసి యాజ్ పర్ రూల్స్ రెగ్యులేషన్స్. నేను ఇప్పుడు 18 years of practice in nephrology చేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు పేషెంట్ ఏది బెస్ట్ చేయగలమో చేస్తాం. వాళ్ళు చెప్పారు నెలకి 4, 5, 10 సర్జరీలు జరుగుతున్నాయని. నాకు మా హాస్పిటల్లో 2000 డయాలసిస్ పర్ మంత్ జరుగుతాయి. అంత పేషెంట్ లోడ్ ఉంది. అంత పేషెంట్ లోడ్ ఉన్నప్పుడు 4-5 ట్రాన్స్ప్లాంట్ నెలకు చాలా తక్కువ. సో దాంట్లో కూడా ఏ ఎలిగేషన్ లేదు. రైట్ లెఫ్ట్లో కూడా కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఆపరేషన్ అయిపోయింది, నేను నాకు బతుకు ఇంకా లేదనే విషయంలో కూడా ఏ వాస్తవం లేదు. మీరు కావాలంటే లిటరేచర్ ఎక్కడైనా చూడండి. హెల్తీగా ఉండి డోనర్స్ మనం ఎప్పుడైతే మొత్తం ఇన్వెస్టిగేట్ చేసి వీడికి ఒక kidney తీసేసినా కూడా రేపు వీడి ఫ్యూచర్ అంతా బాగుంటుందన్న ఉద్దేశం చూసుకునే చేస్తాం. లేకపోతే పేరెంట్స్ దగ్గరే తీసుకునే వాళ్ళంగా, వాళ్ళకి షుగరు బీపీ ఉంది, రేపు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వచ్చు. అందుకని అది ప్రిఫర్ చేయలేము మేము. నీకు అవకాశం లేదు, డయాలసిస్లోనే ఉన్నాను అయితే నేను చేస్తానని చెప్పాను. అది జరిగిన వాస్తవం.
దీని మీద గుంటూరు పోలీసులు మిమ్మల్ని ఏమైనా క్లారిఫికేషన్ అడగడం ఏమైనా జరిగింది ఇప్పుడు దాకా?
ఇప్పుడు దాకా ఏమీ కాల్ చేయలేదు.
గతంలో కూడా మీ మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగే చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు సేమ్ అలాగే మళ్ళీ మీ మీద ఎలిగేట్ అయ్యారు.
అంటే లాస్ట్ టైం జరిగింది ఏంటంటే వాళ్ళు ఏదో వైఫ్ అని చూపించి ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు. బట్ వాళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ అంటే ఇప్పుడు నేనేంటంటే నేను ఇన్వెస్టిగేట్ చేయలేను పేషెంట్ వైఫా కాదా ఇదా అనేది మొత్తం అన్ని. సో వాళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ప్రకారం ప్రొసీడ్ చేయడం జరిగింది ఆ కేసు. ఆ కేసు కూడా మేము ఆరోగ్యశ్రీని చేసాం. ఇప్పుడు మనకి ఏంటంటే ఆరోగ్యశ్రీలో we do the highest number of dialysis and highest number of kidney transplants. So ఈరోజు ఏమవుతుందంటే ఒక ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే భయపడిపోయే స్టేజ్కి వచ్చేసింది. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి బయటకు వస్తాయో. అలా అని ఇప్పుడు రోజుకి నేను 50-60 మంది పేషెంట్స్ చూస్తాను.
ఆ పేషెంట్నే చూసుకుంటానా, వీడు చెప్పేది కరెక్టా కాదా, వాడి జెన్యూన్నెస్ నేను ఎంక్వైరీ చేయలేను కదా.
అంటే ఇప్పుడు డోనరే తీసుకొచ్చాడా సార్? అంటే ఎవరైతే ఉన్నారో
రిసిపియంట్ రిసిపియంట్ అండి, రిసిపియంట్.
పేషెంట్ బ్రాట్ డోనర్, పేషెంటే తీసుకొచ్చాడు.
అదే పేషెంటే తీసుకొచ్చాడా డోనర్ని? సో పేషెంట్ మనకి ఏమైనా అవైలబుల్గా ఉన్నారా మనకి చేయడానికి, మాట్లాడడానికి?
అంటే మామూలు ఫాలోఅప్కి వస్తూ ఉంటారు. సో
పేషెంట్ మనతో ఏమైనా మాట్లాడడానికి కానీ
చెకప్కి వస్తారండి మామూలుగా. ఈ రోజు లేరు కానీ వేరే ఊరు ఆయన. చెకప్కి మామూలుగా వస్తూ ఉంటారు.
ఎన్ని డేస్ అవుతుంది madam?
15th of June surgery date.
June 15.
His creatinine is 0.8 today. మనం ఒక లైఫ్ ఇచ్చాం పేషెంట్కి, ప్రాపర్ వేలో ప్రొసీడ్ అయ్యాం, కమిటీలను. వాళ్ళు ఎక్కడో 30 లక్షలు తీసుకున్నారంటే అది అసలు దానికి కావాలంటే మీరు ప్రూవ్ చేయండి, డాక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యారు, హాస్పిటల్ ఇన్వాల్వ్ అయిందని ప్రూవ్ చేయండి, ఒప్పుకుంటాం.